మనం ఇక్కడ చూస్తున్న ఫోటోలు కొన్ని సంవత్సరాలుగా యేసుక్రీస్తు చిత్రాలుగా మనం చూస్తూ వస్తున్నాం. అసలు ఇది యేసుక్రీస్తు చిత్రమేనా కాదా? ఈ చిత్రాలలో యేసుక్రీస్తు తల చుట్టూ ఎప్పుడూ ఒక పసుపు వలయం ఉంటుంది. ఎందుకు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. దాదాపు 2000 సంవత్సరాలుగా యేసుక్రీస్తు చిత్రాలు చాలా రకాలుగా రూపొందిస్తున్నారు. అవి ఏవి యేసుక్రీస్తు నిజమైన రూపాలు కానే కాదు. ఆయన అలా ఉంటాడు అని ఊహించి పెయింట్ ఆర్టిస్ట్ చేత రూపొందించబడ్డాయి. మనం తరచుగా ఇక్కడ చూస్తున్న ఫోటో యేసుక్రీస్తు ఒక పొడవాటి జుట్టుతో ఉన్న వ్యక్తిలాగా కనబడుతూ ఉంటాడు. ఈ పెయింటింగ్ను హెడ్ ఆఫ్ క్రైస్ట్ అని పిలుస్తారు. ఈ పెయింటింగ్ 1940వ సంవత్సరం అమెరికాలోని ప్రఖ్యాతిగాంచిన ఆర్టిస్ట్ అయిన వార్నర్ సాల్మన్ యేసుక్రీస్తుగా గీసిన రూపం. ఈ చిత్రం 1940వ సంవత్సరంలో ప్రాచుర్యం పొందడం మొదలైంది. కానీ అంతకంటే ముందు 1924వ సంవత్సరంలో the covenant companion అనే క్రైస్తవుల వార్తాపత్రికలో సాల్మన్ చిత్రీకరించాడు. ఈ ఒక్క చిత్రమే కాదు, యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఉండే చిత్రం, గొర్రెల మంచి కాపరి, యేసుక్రీస్తు తలుపు కొడుతున్నట్టు కనపడే చిత్రాలు, క్రీస్తు మన పైలట్ అనే ఇలాంటి చిత్రాలన్నీ అమెరికన్ ఆర్టిస్ట్ అయిన వార్నర్ సాల్మన్ చే చేయబడినవే. క్రైస్తవులకు సంబంధించిన చిత్రాలు రూపొందించడంలో అతను చాలా ప్రసిద్ధుడు. ఈ చిత్రాలే మనకు చర్చిల్లో, మన ఇళ్లలో, క్రైస్తవ బుక్ స్టాల్స్ లాంటి అనేక ప్రదేశాలలో యేసుక్రీస్తు రూపంగా చూస్తూ ఉన్నాం. ఇలా చాలా చిత్రీకరణలు అనేక రకమైన రూపాలతో మార్పు చెందుతూ వస్తున్నాయి. కానీ ఎప్పుడైనా ఈ విషయం గమనించారా? యేసుక్రీస్తు రూపాలుగా భావించే చిత్రాలలో తల చుట్టూ ఒక వలయంలా కనబడుతుంది. ఇలాంటి వలయ ఆకారం తల వెనుక ఉండే చిత్రాలు ఇంకెక్కడైనా చూసినట్టు అనిపిస్తుందా? ఒకసారి ఇక్కడున్న ఫొటోస్ చూడండి. ఇతర దేవీ దేవతల చిత్రపటాలు ఇవి. ఇవి కూడా ఎక్కువగా ఎల్లో లేదా వైట్ సర్కిల్ ఆకారంతోనే తల వెనుక ఉన్నట్టు కనపడతాయి. ఈ ఫోటోల్లో మనం చూసిన తల చుట్టూ ఉండే సర్కిల్ ఆకారాన్ని ఇంగ్లీష్లో హ్యాలో అని అంటాం. హ్యాలో అనేది గ్రీకు పదం. హ్యాలో అనగా ఒక వెలుగు లాంటి వలయం అనే అర్థం వస్తుంది. తల చుట్టూ ఉండే ఈ వలయ ఆకారం వాడే విధానం ప్రాచీన ఈజిప్టు కాలం నుండి ఉన్నట్టు చరిత్ర చెబుతుంది. పురాతన ఈజిప్టు నాగరికత వారు రా అనబడే సూర్యదేవతను పూజించేవారు. ఆ దేవతల తలపై ఒక గుండ్రని ఆకారం ఉంటుంది. దాన్ని సోలార్ డిస్క్తో అని పిలుస్తాము. పురాతన పర్షియా రాజ్యంలో కూడా మిత్ర అనబడే సూర్యదేవత కూడా ఇలాంటి వలయ ఆకారంతోనే ఉంటుంది. ఇలా పురాతన కాలం నుండి దేవతలుగా భావించే వారి తల చుట్టూ వలయ ఆకారం ఉంటుందనే భావన ఏర్పడింది. మన కాలంలో ఈ వలయ ఆకారం పరిశుద్ధత, మంచితనం, జ్ఞానం, వెలుగు ఇలాంటిదిగా అర్థం చేసుకుంటున్నాం. వాస్తవానికి తల చుట్టూ మెరుస్తున్నట్టు కనబడే వలయపు ఆకారం సూర్యదేవతకు గుర్తు. ప్రాచీన నాగరికతలు సూర్యుణ్ణి ముఖ్యదేవుడిగా ఆరాధన చేసేవారు. అదే ఒక చిహ్నంలా నేటి వరకు విస్తరిస్తూ వచ్చింది. ఆ నాగరికతలో జరిగిన దేవతల ఆరాధన మనం గత వీడియోలో చూశాం. ఎవరైనా ఈ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. పూర్తి చరిత్ర మీకు అర్థమవుతుంది.
మన భారతదేశంలో కూడా సూర్యుణ్ణి దేవతగా పూజలు చేస్తారు. వాళ్లే 12 మంది ఆదిత్యులు. ఆ దేవత చిత్రాలు కూడా ఒక గుండ్రపు ఆకారంతోనే ఉంటాయి. హిందూ దేవత అయిన విష్ణువు యొక్క మరొక అవతారంగా నమ్మే బుద్ధుడు కూడా తల చుట్టూ గుండ్రపు ఆకారంతోనే చిత్రీకరణ చేస్తారు. ఇదంతా చరిత్ర. ఇలా మనం చరిత్రను గమనిస్తే యేసుక్రీస్తు ఫోటోలుగా మనం చూస్తున్న చిత్రాలు అన్య దేవతల మాదిరిగా రూపొందించబడుతున్నాయి అని ఆలోచన కలుగుతుంది. అయితే క్రీస్తుకు దీన్ని ఎవరు ఆపాదించారు? క్రీస్తుగా చెప్పబడుతున్న ఊహాజనిత చిత్రాల్లో ఉన్న ఆ వలయాకారం పెయింటింగ్స్లోకి ఎలా వచ్చింది అనే ఈ ఆలోచన నన్ను ఒక చరిత్ర దగ్గరకు తీసుకుని వెళ్ళింది. వలయ ఆకారంతో ఉండే యేసుక్రీస్తు చిత్రాలు రోమన్ చక్రవర్తుల పాలనలో 4 నుండి 6వ శతాబ్దం మధ్యలో ప్రాచుర్యం పొందుతూ వచ్చాయి. ఈ రోమన్లు క్రైస్తవులు కాకముందు వారి ముఖ్య ఆరాధ్య దైవం అయిన సాల్ ఇన్విక్టస్ అని పిలువబడే సూర్యదేవతను చాలా ఇష్టంగా ఆరాధించేవారు. రోమా సామ్రాజ్యం క్రైస్తవ్యంలోకి వచ్చినా కానీ రోమన్ ఆచారాలు, సంస్కృతులు మరవలేదు. వారి అన్య ఆచారాలు, అలవాట్లు క్రైస్తవులకు నేర్పుతూ వచ్చారు. ఇప్పుడు మనం చూస్తున్న వలయాకారంలో ఉన్న ఫోటోలు కూడా వారి సూర్యదేవుడైన సాల్ ఇన్విక్టస్ మాదిరిగానే రూపొందించారు. ఒకసారి ఈజిప్టులోని సూర్య ఆరాధన చూడండి. సూర్యదేవతను పూజిస్తున్నట్టు కనబడే చిత్రం అచ్చం అదే విధంగా కనబడే యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నప్పుడు సూర్యకిరణాలు పడుతూ ఉన్న చిత్రం చూడండి. రెండూ ఒకే విధంగా కనబడుతున్నాయి కదా. ఇప్పుడు మనం చూసిన యేసుక్రీస్తు లాంటి చిత్రాల్లో తల చుట్టూ ఉండే ఆకారం వెనక ఇంత అన్యత్వం, అపవాది మోసం ఉంది. యేసుక్రీస్తు మన సొంత రక్షకుడు. ఆయన ఎలా ఉంటాడో మనకు తెలియదు. ఆయన యూదా జాతిలో పుట్టాడు కాబట్టి ఆ కాలంలో యూదులు ఎలా ఉండేవారో యేసుక్రీస్తు కూడా ఆ కాలానికి తగ్గ రంగు రూపంలోనే పుట్టుంటాడు. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే కొంతమంది మతోన్మాదులు యేసుక్రీస్తు రూపంలో ఉన్న చిత్రాలను హేళన చేస్తున్నారు. ఇప్పటి వరకు మనం చూసిన చరిత్ర గమనిస్తే అవి అసలు యేసుక్రీస్తు చిత్రాలే కాదు అని మనం అర్థం చేసుకోగలం. అయితే ఇప్పుడు మేము యేసుక్రీస్తు ఫోటోలు మా ఇంట్లో పెట్టుకోకూడదా అనే ఆలోచన మీకు కలగవచ్చు. వీడియోలో ఉన్న చరిత్రను గమనించాక ఖచ్చితంగా దేవుడు మీ మనసుకు మంచి ఆలోచన కలగజేస్తాడు. నాకైతే ఇలాంటి మనసు కలిగింది. ఒక ఊహగా చిత్రీకరించిన చిత్రాల కంటే మన కుటుంబంలో మన మనసులో దేవుని వాక్యం ఉండటం ఎంతో శ్రేష్టమైనది. Jesus coming soon, so be prepared.